జై శ్రీమన్నారాయణ. ఈరోజు మనం తొమ్మిదవ పాసురం యొక్క తాత్పర్యం తెలుసుకుందాం. ఆండాల్ తల్లి ఈరోజు నాలుగో గోపబాలికను లేపుతుంది. తూమణి మాడత్తు చుతుం విళక్కేరియత్ అంటే పరిశుద్ధమైన మణులతో చేసిన మేడ చుట్టూ దీపాలు వెలిగించి ఉన్నాయి. ఇక్కడ మనం దీపం పెట్టే ఆంతర్యం తెలుసుకుందాం. దీపం లేని ఇల్లు ప్రాణం లేని శరీరం వంటిదే. దీపపు ప్రమిద శరీరానికి ప్రతీక. దానిలోని నూనె లేక నెయ్యి మనలోని ప్రేమ వంటిది. అయితే ఈ ప్రేమ భగవంతుని కోసం ప్రకాశించగలిగితే మన జన్మ ధన్యం. అలా ప్రకాశింప చేయాలంటే మనకు శాస్త్రాలు కావాలి. శాస్త్రాలకు గుర్తు మనం పెట్టే ఒత్తులు. ఆ రెండు ఒత్తులు దేవుడి వైపు తిరిగి ఉండాలి. ఒక ఒత్తు వేదం, ఒక ఒత్తు ఆ వేదాలను వివరించే వ్యాఖ్యానాలు. అందులో వెలిగే నిప్పే మనలోని జ్ఞానం. అందుకే మన జ్ఞానం ప్రేమమయమై అది శాస్త్రాలకు అనుగుణంగా ఉండగలిగితే ఎదురుగుండా ఉండే రూపం మనకు చక్కగా దర్శనమిస్తుంది. ఈ గోపబాలిక వెలుతురు కోసం దీపం వెలిగించలేదు, అది మంగళకరమని వెలిగించింది. కృష్ణుడు ఇంటి చుట్టూ ఉంటాడని కృష్ణ సంబంధం కోసం ఇంటి చుట్టూ దీపాలు వెలిగించింది. ధూపం కమళ, ధూపం పరిమళిస్తుంది. తుయిల్ అణై మేల్ కణ్ వళరుం, నిద్రపుచ్చి అందమైన ఒక పడకపై కన్నులు మూసుకుని పడుకుని ఉన్నావా? మామాన్ మగళే, ఓ మామగారి కూతురా. మణిక్కుదవం తాళ్ తిరవాయ్, మణులతో చేసిన ద్వారం తెరుచుకుని రావమ్మ. సంస్కృతంలో వివిధ అంకెలకు గుర్తుగా తొమ్మిది మణులు, ఏకాదశ రుద్రులు, ద్వాదశ ఆదిత్యులు అని ఇలా కొన్ని ఉపమాన సంబంధంతో చూపిస్తారు. ఇక్కడ మణి అనగానే మనకు భగవంతునికి ఉండే తొమ్మిది రకాల సంబంధాలు తెలుసుకోవాలి. అవి ఏమిటంటే, మనందరికీ తండ్రి ఆయనే, మనందరినీ రక్షించేవాడు ఆయనే, మనందరినీ నా వాళ్ళు అన్న కలిగినవాడు ఆయనే, శేషి అంటారు. మనందరినీ భరించేవాడు ఆయనే, భర్త అంటారు. మనలోని జ్ఞానాన్ని పని చేయిస్తూ ఇందులో మనకు తెలియాల్సిన వాడు ఆయనే, జ్ఞేయము అంటారు. మనందరినీ తన వస్తువులుగా కలిగి ఉండి వాటికి స్వామి ఆయనే, మనందరికీ ఆధారం ఆయనే, నారాయణుడు అంటారు.
మనందరి లోపలుండే ఆత్మ ఆయనే, అంతర్యామి అంటారు. భోక్త ఆయనే, స్వీకరించగలవాడు ఆయనే. లోకంలో మనం ఏదో ఒక సంబంధం, అమ్మ, నాన్న, భార్య ఇలా ఉన్న ఒక్కొక్క సంబంధం వల్ల ఎంత ప్రేమ కలిగి ఉంటాం. అదే ఇన్ని సంబంధాలు కలిగి శాశ్వతంగా వీడని సంబంధం మనకు ఆయనతో ఉంటే మరెంత ప్రేమ ఉండాలి ఆయనపై మనకు. పితారక్షక శేషి భర్త జ్ఞేయ స్వామి ఆధార ఆత్మా భోక్త. అష్టాక్షరి మహామంత్రం దీన్నే తెలిపింది. భగవద్గీతలో ఎన్నోసార్లు ఈ విషయం చెప్పాడు. ఈ జ్ఞానం మనకు కలగాలి. ఈ జ్ఞానమే ఆ గోపిక వెలిగించిన దీపాలు. మనలోని మంచి ఆచరణ ధూప పరిమళాల వంటిది. అలాంటి జ్ఞానుల అభిమానం మనపై ఏర్పడితే మన జన్మ ధన్యం. వారి దివ్య ఆకృతిని స్మరించుకున్న, వాళ్ళ స్థానాన్ని తలుచుకున్న మనం తరించిపోతాం. మనం ఈ శరీరంపై దృష్టి ఉండి ఇకపై దేనియందు మనసు అనిపించదు. దీన్ని పోషించుకోవాలి, దీనికోసం దేన్నైనా వదిలేయాలి అని ఇలా దేహభ్రాంతి పెరిగిపోతుంది. ఈ తలుపు తెరుచుకోవాలి. ఈ ఆకర్షణమైన దేహం అనే తలుపు తెరుచుకుంటే లోపల ఉండేవాడి దర్శనం అవుతుంది. అయితే ఆ తలుపులు మనం తెరుచుకోలేం. ఒక మంత్ర ఆచరణ ద్వారా జ్ఞానులు తెరవాల్సిందే. మామీర్ ఓమేనత్త అవళై ఎಳುప్పిరో, మీ కూతురిని లేపమ్మా, ఇంత హాయిగా పడుకొని ఉన్నదంటే శ్రీకృష్ణుడు లోపల ఉన్నట్లే, ఆయనే మాట్లాడనివ్వడం లేదు అంటూ ఆక్షేపించసాగారు. ఉన్మగళ్తాన్ ఉమేయో, నీ పిల్ల ఏమైనా మోగదా లేక అండ్రిచెవుడో చెవిటిదా లేక ఆనందంలో అలసిపోయిందా? ఏమా పెరుందుయిల్ మందిరప్పట్టాళో, ఎవరైనా కాపలా కాస్తున్నారా లేక ఎవరైనా వచ్చి మంత్రం వేసేశాడా? శ్రీకృష్ణుడే పెద్ద మంత్రం. ఆయన దగ్గర ఉంటే ఇక ఏ మంత్రం పనిచెయ్యదు. అక్కడి నుండి బయటకు రావడం కష్టం. భగవద్జ్ఞానం కలిగిన వ్యక్తి అలానే ఉంటాడు. ఇతరమైన మాటలు మాట్లాడడు. బయటి విషయాల్లో మూగవాళ్ల వలె ఉంటారు. లౌకికమైన మాటలు వినలేరు. ఆ విషయంలో చెవిటివారి వలె ఉంటారు. లౌకికమైన పనుల యందు అలసినట్లు ఉంటారు.
భగవంతుడు అలాంటి వాళ్లను కాపలా కాస్తుంటాడు. ఈ గోపిక అలాంటి జ్ఞాని. అయితే లోపల గోపబాలిక తల్లి, అలా ఆక్షేపించకండి, ఈమె ప్రవృత్తి మీకు తెలియనిదా? లోపల ఆయన నామాలను స్మరించుకుంటుంది, మీరు ఆ నామాలను పాడండి, లేచి వస్తుంది అని చెప్పింది. మేము ఆయన నామాలనే పాడుతున్నాం, ఏమేమి అని అడిగింది. మామయ్యన్ చాలా ఆశ్చర్యమైన పనులు చేసేవాడు. ఒకనాడు అడవి దహించిపోతుంటే ఒక్కసారి ఇలా మింగేశాడు. మన దృష్టిని ఆక్షేపించేందుకు ఎన్నో చిలిపి పనులు, తుంటరి పనులు. ఎలాగో ఒకలాగా ఆయనపై మనసు పడేట్లు ఆయన మన బాగు కోసం చేశాడిన్ని పనులు. ఇవన్నీ దయచేత కారుణ్యం చేత చేశాడు. ఆ దయ పైకి లేచేట్టు చేసేందుకు ఆయనకు ఒక ఆవిడ ఉంది. మన పాపాలను కనబడకుండా చేసే ఒక ఆవిడ ఉంది. మాధవన్ మా లక్ష్మీదేవి ధవనాథుడు లక్ష్మీదేవి సంబంధం కలిగినవాడు ఆయన. మరి ఆయన ఏ దిక్కు లేక మన కోసం రావడం లేదు. ఆయన వైకుందన్. వైకుంఠం అంటే ఈ విశ్వం కంటే మూడు రెట్లు ఎక్కువ. త్రిపాత్ విభూది అని పేరు. అక్కడుండే వారంతా తన మనస్సు తెలుసుకుని ప్రవర్తించేవారు. అలాంటి వైకుంఠానికి నాథుడు మన బాగు కోసం మన కోసం వచ్చాడు. ఇలా ఎన్రెన్రు ఎన్నెన్నో నామం పలవం నవెన్రు నామాలను పలుకుతున్నాం. ఇలా శ్రీకృష్ణ సంబంధం తెలిసిన ఒక గోపబాలికను లేపింది ఆండాల్ తల్లి. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.